మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా అని వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు రక్షించుటకు సమర్థుడు, ఆయన స్వస్థపరచుటకు సమర్థుడు, ఆయన తుఫానును ఆపుటకు సమర్థుడు, ఆయన గందరగోళపు పరిస్థితులను ఆపుటకు సమర్థుడు, ఆయన చీకటిని వెలుగుగా చేయగలిగిన సమర్థుడు, వెలుగును చీకటిగా చేయగలిగినటువంటి సమర్థుడు. Is able person. So కాబట్టి ఆయనకు అసాధ్యమైనది ఏదే కానీ లేదు. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం చూస్తే అబ్రహాము గారితోటి దేవుడు మాట్లాడుతూ సారమ్మ గారు నవ్వారని అన్నాడు. యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని అడిగాడు ఆయన. యేసుక్రీస్తు వారు కూడా తన శిష్యులతో చెప్తూ మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో అన్నాడు, ఇలాగైతే ఎవరు రక్షించబడగలరు అని శిష్యులు అన్నారు. అప్పుడు ఆయన అన్నాడు, ఇది మనుషులకు అసాధ్యం కానీ దేవునికి సమస్తము సాధ్యం. యిర్మీయా గ్రంథం ముప్పై రెండు పదిహేడులో సేమ్ ఇట్లాంటి విషయాన్నే మాట్లాడడం జరిగింది. యోబు గ్రంథంలో యోబు గారికి దేవుడు మంచి క్లాస్ పీకిన తర్వాత ఆయన అన్నాడు, నీవు సమస్తమును చేయుటకు సమర్థుడు అని నేను ఇప్పుడు తెలుసు నాకు. నువ్వు ఏదన్నా చేయగలవు, నువ్వేం చేయాలనుకుంటున్నావు అది చేయగలవు, నిన్ను ఎవరే కానీ ఆపలేరు. యెషయా గ్రంథం నలభై చివరి వచనాలు ఇరవై ఎనిమిదో వచనం ఇవన్నీ కూడా ఆయన సొమ్మసిల్లడు, అలియడు, ఆయనకి ఆయన ఏదన్నా చేయగలడు అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. సో బైబిల్ గ్రంథంలో ఇట్లాంటి విషయాలు కోకొలలు. ఆయనకు సమస్తము సాధ్యము, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? కాబట్టి ఆయన రక్షించుటకు సమర్థుడు, ఆయన మనల్ని విడిపిస్తాడు, మన గొప్ప చేస్తాడు, ఇంకోటి చేస్తాడు, ఇవన్నీ నిజమే. కానీ వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఒకవేళ ఆయన రక్షించకపోయినను ఆయన సమర్థుడే.